హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు బోటి గోంగూర కర్రీ అండి. ఈ రెండింటి కాంబినేషన్లో కూర చాలా టేస్టీగా అదిరిపోతుంది. మీరు ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ పోసుకొని క్లీన్ చేసుకున్న బోటీని వేసుకొని కొంచెం ఉడికేదాకా ఉంచేసుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి వడేసుకోవాలి. అలాగే ఇక్కడ మనము ఒక గిన్నెలో గోంగూర ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని అవి కూడా ఉడకనివ్వాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న గోంగూర వేసుకోవాలి. అది కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేగి వేగిన తర్వాత ఉడికించుకున్న ఈ బోటి ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి తగిలేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మన టేస్ట్ తగ్గట్టు వేసుకోండి సాల్ట్ అనేది. తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మగ్గినాక ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి చూడండి, కూర అనేది ఉడికిపోయింది. తర్వాత లాస్ట్కి వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగిన వేసుకోవాలి. అంతే అండి, బోటి గోంగూర కూర రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.